సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ ఊరు ఏ ఊరు సార్?
శానవాస్పుర.
మీ పేరు?
చంద్రశేఖరన్.
తాలూకా?
Siruguppa taluk, Ballari district.
Siruguppa taluka, Ballari district. Sir ఇది German Organics అంతా, German Organics మీకు మందు ఇచ్చినారు కదా సార్, ఇది ఎక్కడి నుంచి ఇచ్చినారు సార్ మందు?
ఇచ్చిన. సార్ మనకి కెంబావి నుంచి ఒక యూట్యూబ్లో చూసింటే కెంబావి నుంచి వచ్చి ఒక అగ్రికల్చర్ చేసిన అబ్బాయి వచ్చి ఇచ్చినాడు సార్ మనకి.
సార్ అదే అదే సార్. ఇది కెంబావు నుంచి మనకి గిల్కసూర్ క్యాంప్కి ఫోన్ చేశారు సార్.
అవును
గిల్కసూర్ క్యాంప్కి ఇక్కడ కిసాన్ అగ్రి సెంటర్ అని చెప్పేసి అశోక్ సార్తోన మందు తెచ్చినారు.
అవును.
ఈ మందు మీకు కొట్టక ముందు మీ చేను ఎలా ఉండేది సార్?
కొట్టక ముందు 70% ముదురుండేది.
మీరు సార్
ముదురు, చిగురు ప్లస్ పండు రోగం, మొత్తం పండంతా ఆకరాలిపోయి complete total side branches plus ముదురు గిదురు టోటల్ క్లీన్ అయింది.
సార్ సార్ sir సార్ క్లీన్ అయింది. అదే ఈ మందు కొట్టడం వల్ల మీకు ఏమేమి మొత్తం టోటల్గా అంతా క్లియర్ అయింది.
టోటల్ అంతా క్లియర్ అయింది.
ఇది సార్, ఇది టోటలీ ఆర్గానిక్ సార్. ఇది జర్మన్ కంపెనీ నుంచి ఇంపోర్టెడ్ చేసుకుంటారు సార్. ఇది కంపెనీ చాలా మంచి కంపెనీ. ప్రతి ఒక్క రైతు ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు ఏంటంటే చాలామంది 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి మందు కొడతారు సార్. ఇది ఏమవుతుందంటే ఈ 3 రోజుల తర్వాత మళ్ళీ వేరే మందు తెచ్చి కొడతారు, అప్పుడు అది రిజల్ట్ కనపడదు.
అవును అవును.
ఇది మినిమం ఒక 1 వీక్ అన్నా మీరు ఆగినట్లయితే, ఒక 5 రోజులు మినిమం 5 రోజులు ఆగినట్లయితే మీకు 100%గా మీకు రిజల్ట్ వస్తుంది.
నాకు నాలుగో రోజు, ఈరోజు నాలుగో రోజుకే రిజల్ట్ ఉంది.
సార్ అదే సార్. ఇది దీనివల్ల ఏంటంటే ముద్రపోతుంది, పై ముడత కింద ముద్ర ఏదన్నా బ్యాక్టీరియల్ వైరస్ రకంగా ఉంటే కూడా అది ఎక్కువ స్ప్రెడ్ కానివ్వదు, సైడ్ బ్రాంచెస్ పెరుగుతుంది.
అవును
నీకు పూత పిందె ఏది కాప్ సెట్టింగ్ కూడా ఇదే అవుతుంది సార్. ఇది ఒక్కసారి మీ పొలం చూపించండి సార్, ఏ విధంగా ఉంది.
అవును. చూడండి ఎట్లా ఉంది, బ్రాంచెస్ ఎట్లా వచ్చింది చూడండి.
అది కింద పెట్టండి సార్, అది ఇది చూపించండి సార్ ఒకసారి.
ఇక్కడ చూడండి, క్లియర్.
సార్ సార్
ఇది వచ్చేసి హాఫ్ అర్ధ అడుగు పైన వచ్చేసింది.
సార్ ఇది ప్రతి రైతుకి ఏమన్నా మీరు సలహా ఇవ్వగలుగుతారా? ఇది కొట్టుకుంది?
ప్రతి రైతు కొట్టొచ్చు, భయమే లేదు, ఎవరైనా కొట్టుకోవచ్చు.
సార్ సార్ అదే ఏమన్నా మీకు ఏమన్నా డౌట్ ఉందంటే ఈ పొలం వచ్చేసి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చేసి చూసుకోవచ్చు.
చేను వచ్చి చూసుకోవచ్చు, మాకి వచ్చి చూసుకోవచ్చు, చూసుకోవచ్చు.
అది
చూసుకోండి, ఎవరైనా వచ్చి చూసుకోండి.
ఈ మందు కావాల్సిన వాళ్ళు రైతులు కిసాన్ అగ్రి సెంటర్ గిల్కేసూర్ క్యాంపు అశోక్ సార్ని సంప్రదించినట్లయితే మీకు ఈ మందు మీకు సప్లై చేయబడుతుంది. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా సప్లై చేయబడుతుందండి. Thank you.